అసలు ఆ ఫ్లేవర్స్ అంతా అద్భుతంగా ఉందన్నమాట. అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian, HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు చికెన్ లవర్స్ అందరికీ ఒక మంచి స్పెషల్ రెసిపీ చూపించబోతున్నాను. చికెన్లో ఎన్నో రెసిపీస్ ఉన్నాయి, అయితే ఈ గోంగూర చికెన్ ఎప్పుడు ఒక స్పెషల్ అండి. ఆ రుచే వేరు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ గోంగూర చికెన్ని నా స్టైల్లో చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. సో నేను ముందే చెప్పినట్టు ఈ గోంగూర చికెన్ రెసిపీని నా స్టైల్లోనే నేను చేయబోతున్నాను. సో ఈ రెసిపీకి నేను 1 కిలో చికెన్ ముక్కల్ని తీసుకున్నాను. శుభ్రంగా కడిగి, మరీ పెద్ద ముక్కలుగా కాదు, కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో ఫస్ట్ మనం సాల్ట్ వేసుకుందాం. జస్ట్ 1 టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం. సో ఏంటంటే ఈ ఉప్పు కారం పసుపు వేస్తే కొంచెం ఆ ఫ్లేవరింగ్ ఏంటంటే చికెన్ ముక్కలకి పడుతుంది అనమాట. సో అందుకనే ఇట్లా వేస్తున్నాను. చాలా ఎక్కువగా వేయక్కర్లేదు, ఇట్లా ఒక్కొక్క స్పూన్ వేస్తే చాలు. ఇప్పుడు 1 కిలోకి నేను వేసాను, అర కిలో అంటే మీరు ఇంకా కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. సో ముక్కలకంతా ఈ ఉప్పు కారం పట్టేట్టు అంతా మిక్స్ చేసేసాను అనమాట. సో చికెన్ ముక్కల్ని తీసి పక్కన పెట్టేద్దాం. కడాయిలో 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. సో నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగలు, ఏలకలు, 1 టీ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేశాను. నెక్స్ట్ దీంట్లో 3 ఎండుమిరగాయలు సగంగా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో నేను 3 పెద్ద ఉల్లిపాయలు బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. సో మసాలా కొంచెం నాకు కొంచెం మసాలాగా ఉంటే నాకు నచ్చుతుంది. సో అందుకు నేను 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. అండ్ అఫ్ కోర్స్ చికెన్ మనం ఇవాళ 1 కిలో చికెన్ చేస్తున్నాం. సో దానికి తగ్గట్టు నేను ఉల్లిపాయలు తీసుకున్నాను. సో 2 నిమిషాల తర్వాత నెక్స్ట్ నేను దీంట్లో 6 పచ్చిమిరపకాయలు లైట్గా గీరి వేస్తున్నాను. దీంతో పాటు కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు. సో నెక్స్ట్ దీంట్లో నేను 2 టీ స్పూన్ల ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసేయాలి. సో ఉల్లిపాయలు కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక మనం టొమాటోలు వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు బాగా రంగు మారాయి. ఇప్పుడు ఈ టైంలో నేను అర టీ స్పూన్ పసుపు వేస్తున్నా, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్ల ధనియాల పొడి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి.
ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో నేను 2 పెద్ద టొమాటోల్ని బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఈ రెసిపీకి నేను ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నాను. మాకు ఇక్కడ చెన్నైలో అయితే పెద్ద పెద్ద కట్టలు దొరుకుతాయి. సో దాంట్లో ఒక పెద్ద కట్ట ఇంత వస్తుంది అనమాట. అది మొత్తం తీసుకున్నాను. చూడండి, శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను. ఇవి మొత్తం వేయబోతున్నాను. మీరు కావాలంటే కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే గోంగూర ఈ ఆకులు మగ్గిపోతాయి, సో అందుకు నేను అట్లానే వేస్తున్నాను. సో వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేయాలి. హైలో పెట్టి చేస్తున్నాను. చూడండి, గోంగూర కాస్త మగ్గిందనమాట. ఇంకా కొంచెం బాగా మగ్గాలి, ఇంకా కొంచెం మెత్తబడాలి. సో ఇప్పుడు కడాయి మూసేసి ఒక 10 నిమిషాలు మనం క్లోజ్ చేసి గోంగూరని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. 10 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, గోంగూర బాగా మగ్గింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం చికెన్ ముక్కల్ని వేసేద్దాం. చికెన్ ముక్కలు వేసేసి మొత్తం బాగా మిక్స్ చేసేయాలి. గోంగూర చికెన్ అంటే మా వారికి చాలా ఇష్టం అనమాట. సో జనరల్గానే గోంగూరతో ఏం చేసినా కూడా బాగా ఎంజాయ్ చేస్తుంటారు. అయితే ఇది కొంచెం స్పెషల్, ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అన్ని బాగా డిఫరెంట్గా బాగా యూనిక్గా ఉంటుంది. సో అసలు మొన్న ఇది ట్రయల్ చూశాను ఇంట్లో, అప్పుడే చాలా ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో అందుకనే సరే మీకు కూడా ఈ రెసిపీ చూపించేద్దాం వెంటనే అనుకున్నాను నేను. సో ఇదిగో ఈ రెసిపీ. అలాగే మీ ఇంట్లో ఎవరికి గోంగూరతో డిషెస్ అంతా చాలా ఇష్టం, మీ అందరికీ ఇష్టమా, లేకపోతే ఏదైనా స్పెషల్ డిష్ వేరే ఏదైనా డిఫరెంట్ అయిన గోంగూరతో డిష్ చేయొచ్చా అని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే నేను ఆ రెసిపీ ట్రై చేసి మీకు చూపిస్తాను. సో ఇప్పుడు చూడండి, మసాలా అంతా ముక్కలకి బాగా పట్టిందనమాట. ఇప్పుడు నేను దీంట్లో జస్ట్ ఒక అరకప్ అంతా నీళ్లు పోస్తున్నాను. సో ఇప్పుడు నీళ్లు పోసి చికెన్ని పూర్తిగా ఉడకనివ్వాలి. చూడండి, మసాలా అంతా ఎంత బాగుందో. నాకు మాట్లాడుతుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా డిష్ కూడా ఇంకా అవ్వలేదు, అంత లోపలికి ఇక్కడ నోరు ఊరిపోతుంది నాకు. సో కడాయి మూసేసి మన చికెన్ని ఒక 15 నిమిషాలు మీడియం లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 15 నిమిషాల తర్వాత మనం కూర ఎట్లా ఉందో తెరిచి చూద్దాం.
సో చూడండి కూర ఎట్లా ఉందో. మరి ఇంకా కొద్దిగా ఉడకాలన్నమాట. మన గోంగూర ఇంకా కొంచెం బాగా మసాలా అంతా బాగా దగ్గర పడాలి. సరే చూడండి, గోంగూర చికెన్తో బాగా మిక్స్ అయిపోయింది. సో కడాయి మూసేసి మన చికెన్ని ఇంకొక 15 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి అసలు గోంగూర చికెన్ బ్రహ్మాండంగా రెడీ అయింది. చూడండి అసలు చూడండి చికెన్ ఎంత బాగా ఉడికిందో, మసాలా అంతా ముక్కలకంతా బాగా పట్టి చాలా చాలా బాగుందన్నమాట. సో ఉప్పు కారాలు అఫ్ కోర్స్ మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఫైనల్గా నేను కొద్దిగా కొత్తిమీర వేసి దించేస్తున్నాను. మన గోంగూర చికెన్ బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. నేనైతే ఆగలేకపోతున్నాను, బాగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తినబోతున్నాను. మీరు అది చూసి ఎంజాయ్ చేయండి. మంచి ఫ్రెష్ గోంగూరతో గోంగూర చికెన్ చేసుకొని ఇట్లా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. చాలా చాలా హ్యాపీగా ఉన్నా. చాలా రుచిగా ఉంది. అసలు ఆ ఫ్లేవర్స్ అంతా అద్భుతంగా ఉందన్నమాట. ఆ గోంగూర టేస్ట్తో ఆ చికెన్ బాగా ఉడికి అసలు ఎంత రుచిగా ఉందంటే నేను చెప్పలేనండి. చాలా ఎంజాయ్ చేసి తింటున్నాను అయితే ఇప్పుడు నేను. బ్రహ్మాండమైన గోంగూర చికెన్ చేసుకొని తిని ఇప్పుడు నేను చాలా ఆనందంగా ఉన్నాను. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.